బాగా పంపిణీ చేసుకున్న వారసత్వపు ఆస్తిలో కుమార్తెకి వాటా వస్తుందంటారా?
ఎస్, ఇప్పుడు ఇప్పుడున్నటువంటి క్వశ్చన్స్లో చాలా ఇప్పుడు ఉన్నటువంటి టాపిక్ ఉన్న ప్రజెంట్ జనరేషన్లో చాలా పెద్ద క్వశ్చన్ అండి ఇది. బాగా పంపిణీ చేసుకున్న ఆస్తిలో కుమార్తెకు వాటా వస్తుందా? ఇప్పుడు ఎన్టీ రామారావు పెట్టిన చట్టం ప్రకారంగా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అందరికీ కుమార్తెలకు వాటా ఇవ్వాలి అని అన్నట్టు అనుకోవడం వల్ల అందరూ కూడా కుమార్తెల వాటాల కోసం కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. కానీ ఈ చట్టం ప్రకారం ఎవరికి ఆస్తులు వస్తాయి? దీన్ని సవరించడం జరిగింది. రెండు వేల ఐదులో సవరించడం జరిగింది. రెండు వేల ఐదులో సవరించిన తర్వాత అప్పుడు ఏమంటున్నారు, దీన్ని ఈ యొక్క మహిళల కోసం సవరించడం జరిగింది కాబట్టి రెండు వేల ఐదు ఈ యొక్క ఆస్తి సవరణ చట్టం అని పిలుస్తున్నాం. ఈ యొక్క చట్టం ప్రకారము ఎవరికైతే మహిళలు రెండు వేల నాలుగు రెండు వేల నాలుగు ట్వంటీ డిసెంబర్ ట్వంటీ డిసెంబర్ రెండు వేల నాలుగు కంటే ముందు పంచుకున్న ఆస్తులు ఏవైతున్నాయో వాటిలో మహిళలు ఆస్తులు అడగడానికి వీల్లేదు. అంటే కొంతమందికి ఎప్పుడో చనిపోయిన ఎప్పుడో ఆస్తులు పంచుకున్నారు అంటే నైన్టీన్ నైన్టీ ఫైవ్లో నైన్టీ సిక్స్లో టూ థౌజండ్లో పెళ్ళి అయింది, అప్పుడు వాళ్ళు పెళ్ళి వెళ్ళిపోయినారు. అంతకుముందే వాళ్ళ వాళ్ళ బ్రదర్స్ ఆస్తులు పంచుకున్నారు. ఇప్పుడు వెళ్ళి మాకు ఆస్తి ఉంటుండే మా ఊర్లో అని పంచుకొని కేసులు పెడుతున్నారు. వాళ్ళు కేసులలో గెలవడానికి లేదు. ఎవరు గెలుస్తారు? రెండు వేల నాలుగు డిసెంబర్ ట్వంటీ తర్వాత ఒకవేళ ఆస్తి పంచుకున్నట్లయితే ఆ ఆస్తిలో ఈ వాళ్ళు ఎప్పుడు పెళ్ళైనా ఎప్పుడు పెళ్లి కాకపోయినా ఇంటి నుంచి వెళ్ళిపోతే చాలు, ఆ ఆస్తిలో కుమార్తెలు వాటా అడిగే హక్కు ఉంది. అంటే యాన్సిస్టర్ ప్రాపర్టీలో, సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీలో కాదు. ఇప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే డేటే గుర్తుంచుకోవాలి. Twenty December two two thousand four అనే విషయం గుర్తుంచుకుంటే దీన్ని రెండు వేల ఐదులో ఇంప్లిమెంటేషన్ కాబట్టి రెండు వేల ఐదు చట్టము సవరణ చట్టం అని పిలుస్తారు. మహిళలకు పూర్తి హక్కులు రెండు వేల ఐదు నుంచి రావడం జరిగింది. ఆ ఆస్తిలో వారసత్వం తప్పకుండా వాటా ఉంటుంది.